నమస్కారం. బుధవారం గణపతికి ప్రీతిపాత్రమైన రోజు. బుధవారం సందర్భంగా గణపతి షోడశనామ స్తోత్రం చదువుకొని బయటికి వెళితే మీరు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధిని పొందవచ్చు. ఆ స్తోత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. ఇది షోడశనామ స్తోత్రం. అయితే అర్థం తెలుసుకొని చదవాలి, అప్పుడే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ షోడశనామాల్లో మొదటి నామం సుముఖ. సుముఖ అంటే గణపతి మనం ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మనకి సుముఖత ఉండేలాగా చేయాలంటే సుముఖ అంటూ గణపతిని ప్రార్థించాలి. ఆ పని పట్ల విముఖత ఉండకూడదు. ఏకదంతశ్చ, గణపతికి ఏకదంత అనే పేరుంది. అంటే ఒకే ఒక దంతాన్ని కలిగి ఉన్నాడు. ఏకదంతం అనేది ఏం తెలియజేస్తుందంటే చెడు మీద మంచి సాధించే విజయాన్ని తెలియజేస్తుంది. అలాగే కపిల, కపిల అంటే ఏంటంటే నీలం రంగు ఎరుపు రంగు కలిస్తే కపిల వర్ణం వస్తుంది. సూర్యుడు ఆకాశాన్ని ధరించినట్టు గణపతి ఆకాశాన్ని ధరించాడు. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, జలము, పృథ్వీ, పృథ్వీ నుంచి విత్తనాలు, వీటి నుంచి ఆహారం, ఇలా ఆహారానికి గణపతి కారణమవుతున్నాడు అని చెప్పడమే కపిల అనే నామంలో ఉన్న అంతరార్థం. గజకర్ణిక అంటే ఏనుగు చెవులు కలిగి ఉన్నాడు. గణపతి చెవులు విశాలంగా ఉంటాయి, అంటే చాటంత చెవులు ఉంటాయి. మంచి చెడు అన్నీ విన్నప్పటికీ చెడును విడిచిపెట్టి మంచిని మాత్రమే స్వీకరించాలి. అది ఏనుగు చెవుల్లో ఉన్నటువంటి అంతరార్థం. అందుకే గజకర్ణిక అంటూ కీర్తిస్తాం. లంబోదర, గణపతి ఉదరం నిట్ట నిలువుగా లంబాకారంలో ఉంటుంది. ఆ లంబోదరం బ్రహ్మాండానికి సంకేతం. జీవితంలో మంచి చెడు ప్రశాంతంగా జీర్ణించుకోవాలి. మంచి వచ్చినప్పుడు ఆనందించటం, చెడు వచ్చినప్పుడు కుంగిపోవటం, ఇలా కాకుండా అన్నీ ప్రశాంతంగా జీర్ణించుకోవాలి, అన్నిటినీ కూడా తీసుకోగలగాలి అని చెప్పడమే లంబోదర అనే నామం ద్వారా గణపతి ఇచ్చే సందేశం. వికట, వికట అంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చే గణపతి అని అర్థం. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో అనుకూల ఫలితాలు కాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తే వికట అనే గణపతి నామం చెప్పుకోవాలి. విఘ్నరాజ, విఘ్నాలు కలగకుండా ఆయన విఘ్నాలన్నిటికీ రాజు కాబట్టి విఘ్నరాజ అంటూ ప్రార్థించాలి. గణాధిప, ఆయన గణాలన్నిటికీ అధిపతి. దేవగణాలు, రాక్షస గణాలు అన్నిటికీ కూడా ఆయన అధిపతి కాబట్టి, గణాలన్నిటికీ అధిపతి కాబట్టి. అలాగే దేవగణాలంటే అచ్చులు, ఋషిగణాలంటే హల్లులు, అచ్చులు హల్లులు వీటికి కూడా అధిపతి. అంటే అక్షరాలలో మంత్రాలలో కూడా ఆయనే ఉన్నాడని చెప్పటానికి గణాధ్యక్ష అంటూ గణపతిని కీర్తిస్తున్నాం. అలాగే ధూమకేతు, ధూమకేతు అంటే అర్థం ఏంటంటే పొగరంగు శరీర ఛాయ కలిగిన గణపతికి నమస్కారం అని అర్థం. గణపతి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించాడు. కలియుగంలో ఇంకా ఆవిర్భవించలేదు, కానీ కలియుగంలో మొదటి పాదం తర్వాత 1,08,000 సంవత్సరాలకి పొగరంగు శరీర ఛాయతో గణపతి ఆవిర్భవిస్తాడని గణేష పురాణంలో ఉంది. ఆ పొగరంగు శరీర ఛాయ కలిగిన గణపతిని ధూమకేతు అంటారు.
ఈ ధూమకేతు అనే రూపం మనలో ఉన్న అహంకారాన్ని, తమో గుణాన్ని పోగొడుతుంది. అలాగే గణాధ్యక్ష అంటే సర్వగణాలకు అధిపతి. ఫాలచంద్ర అంటే గణపతి నుదుటి మీద అర్ధచంద్రుణ్ణి ధరించాడు. పరమేశ్వరుడిలాగే గణపతి కూడా చంద్రుణ్ణి ధరించాడు. చంద్రుడు మానసిక ప్రశాంతతకు సంకేతం. అంటే మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే గణపతిని ఫాలచంద్ర అనే నామంతో ప్రార్థించాలి. గజానన అంటే అర్థం ఏంటంటే గా అంటే గతించటం, జ అంటే జన్మించటం. జనన మరణ సంసార చక్ర భ్రమణానికి గణపతి కారణం కాబట్టి గజానన అంటూ గణపతిని కీర్తిస్తున్నాం. అలాగే వక్రతుండ. వక్రతుండ అంటే వంకరగా ఉన్న తొండం కలిగిన గణపతికి నమస్కారం అని అర్థం. గణపతి తొండం ఓంకారం ఆకారంలో ఉంటుంది. అంటే గణపతి ఓంకార ప్రణవ స్వరూపుడని చెప్పటానికి వక్రతుండ అంటూ గణపతిని కీర్తిస్తాం. శూర్పకర్ణ. శూర్పకర్ణ అంటే చాటంత చెవులు కలిగిన గణపతికి నమస్కారం అని అర్థం. హేరంబ. హేరంబ అంటే అర్థం ఏంటంటే హే అంటే అసహాయత, హే అంటే బలహీనత, అంబ అంటే రక్షణ. మన అసహాయతలు మన బలహీనతల నుంచి రక్షణ కల్పించేవాడు కాబట్టి ఆయనకి హేరంబ అనే పేరు వచ్చింది. కాబట్టి అసహాయత వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు రక్షణ కోసం హేరంబ అని చదువుకోవాలి. స్కంద పూర్వజ. స్కందుడంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సోదరుడు కాబట్టి స్కంద పూర్వజ అంటూ గణపతిని కీర్తిస్తాం. కాబట్టి ఒక్కొక్క నామంలో ఉన్న భావం తెలుసుకుంటూ బుధవారం గణపతి షోడశనామ స్తోత్రం చదువుకుని బయటికి వెళితే మన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి బుధవారం సందర్భంగా గణపతికి సంబంధించిన ఏ షోడశనామ స్తోత్రాన్ని అర్థం తెలుసుకుంటూ చదువుకుని వెళితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. షోడశనామ స్తోత్రం చదువుకోండి, గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.